నిప్పులేందే పొగరాదు అనేది ఒక సామెత ఉంది. ఖచ్చితంగా మీరు చేయకపోయి ఉండుంటే, ఇప్పుడు ప్రవీణ్ గతంలో కూడా కొన్ని ప్రజా సమస్యల మీద పోరాడిన మంచి పేరు కూడా ఉంది.
ఓకే,
మీకు మీ సపరేట్ ఇమేజ్ ఉంది. ఆ అబ్బాయి ఆయన స్థాయిలో పోరాడినటువంటి కొంత ఇమేజ్ ఉంది ఆయనకు కూడా.
yes yes
మీ మీద వచ్చినప్పుడు మీరు రియాక్ట్ అవ్వలేదు, కానీ మొహమ్మద్ ప్రవక్త వారి మీద అంటే ఇంకా నువ్వు రియాక్ట్ అవ్వవా అని ఒక మిత్రుడు చెప్తే అప్పుడు రియాక్ట్ అయ్యాను అని అంటున్నారు.
yes రియాక్ట్ అవ్వటం కాదు, వంద శాతం నమ్మండి, నేను చెప్తున్నాను కదా.
నమ్మొచ్చా?
విషయం ఏంటంటే రియాక్ట్ అప్పుడు కూడా అవ్వలేదు. ఇక యాక్చువల్గా ఇనిషియల్గా తన వీడియోస్ చేస్తున్న విషయం నాకు తెలియదు. నాకు బ్రదర్ సిరాజ్ గారు ఎవరైతే ఉన్నారో తను నాకు వీడియోస్ లింక్స్ పంపించారు. షఫీ గారు ఇది చూడండి అని చెప్పేసి తను వీడియో పంపించారు, నేను చూడలేదు. రెండో రోజు మళ్ళీ ఇంకో లింక్ పంపించారు, ఇది చూడండి అని చెప్పేసి. ఏంటి అని అడిగాను, దేనికి సంబంధించిన లింక్స్ అంటే నీ గురించి ఏదో మాట్లాడుతున్నాడు ఏంటి అని అడిగితే తను కొన్ని వాడిని చెప్పారు. నాకు ఆ టైంలో నాకు సెషన్ స్టార్ట్ అవుతుంది, ఆ బిజీలో ఉన్నంత తప్ప దాన్ని పట్టించుకోలేదు. త్రీ డేస్ వరకు కంటిన్యూగా తను కాల్స్ చేస్తూనే ఉన్నారు ఎవ్రీడే. అంటే లింక్ రాగానే తనకు అందడము, తను నాకు పంపించడం ఈ విధంగా. ఎందుకంటే నెగిటివిటీ ఎప్పుడైతే వింటామో మన ఆలోచనలు నెగిటివ్గా మారితే మన పని మీద దాని ఇంపాక్ట్ ఉంటుంది కదా. కాబట్టి ఎవరెవరో మాట్లాడుతుంటారు, ఏదో మాట్లాడుతుంటారు, అదే ఏదైనా నిజం ఉంటే కదా ఉలిక్కి పట్టడానికి. పరిశీలన మొదలుపెట్టాను.
అంతేనా, లేకపోతే ఈ సెవెన్ డేస్ ఎయిట్ డేస్ వీడు ఎక్కడ దొరుకుతాడా చూద్దాము, నా మీద ఆరోపణలు చేస్తున్నాడు, వాడిని ఎదుర్కోలేక మొహమ్మద్ ప్రవక్త వారి మీద అనగానే వెంటనే ఎంఐఎం వాళ్ళని అప్రోచ్ అయిపోయి, లోకల్ ఎమ్మెల్యేని అప్రోచ్ అయిపోయి ఓ వంద మందిని తయారు చేసి ఓ కమిషనర్ మీద కంప్లైంట్ పెట్టి ఆ అబ్బాయి ఇప్పుడు పారిపోయాడని అంటున్నారు, దొరకట్లేదు అంటున్నారు.
లేదు లేదు, అసలు ఒక విషయం చెప్పనా? లేదు మహేందర్ గారు, నేను
కొంపదీసి నా పారిపోయాడా, మాయం చేశాడా?
ఓ మాట అన్నారు, నిప్పులేందే పొగరాదు అని చెప్పేసి. నిప్పులేందే పొగరాదు అన్నది ఈ సామెత వింటున్నాం, దీనిలో ఎంత శాతం వాస్తవం ఉంది అని నేను మళ్ళీ ప్రశ్నిస్తున్నాను. నిప్పులేందే పొగరాదు అని అంటే ఎక్కడైనా ఒక చర్చ వచ్చిందంటే ఖచ్చితంగా ఏదో జరుగుంటుంది అన్నది కదా. ఇక్కడ మూడు ప్రశ్నలు నేను లేవనెత్తుతాను, మూడు కలిపి వినండి ఎవరు కూడా, దయచేసి మూడు విడివిడిగా వినబాకండి, ఎందుకంటే ప్రజలందరికీ అర్థం కావాలని మూడు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి అనేక నిందారోపణలు వచ్చాయి, అనేక నిందారోపణలు వచ్చాయి. అంటే నిప్పులేందే పొగరాదు అన్నదే సామెత అక్కడ వర్తిస్తుందా అని ఇక్కడ నేను ప్రశ్నించాలనుకున్నాను. ప్రవక్త ముహమ్మద్ వారి సతీమణి అమ్మ ఆయిషా రజల్లా అని వారి మీద నిందారోపణ వచ్చింది, తను ఏదో తప్పు చేశారని చెప్పేసి నింద. అలాంటి మాట వచ్చిందంటే నిప్పులేందే పొగరాదని నిప్పు ఏదో ఉందనా? కాదు కదా. ఆ విషయం మీకు అర్థమైనప్పుడు నిప్పులేదే పొగరాదన్న సామెత అక్కడ రద్దు చేయబడుతుంది. ఇంకో ఎగ్జాంపుల్ ఇస్తాను. బైబిల్ని చూసుకున్నట్లయితే మరియం వారు ఎవరైతే ఉన్నారో వారికి కన్యక గర్భవతి కుమారుని కంటం జరిగింది. అంటే ఎలాంటి పురుష ప్రమేయం లేకుండా ఏ పురుషుడు తాగకుండానే గర్భం దాల్చి కుమారుని కనటం జరిగింది. కానీ యూదులు నింద మోపారు, లేదు లేదు అలా ఎలా జరుగుతుంది, ఖచ్చితంగా ఏదో తప్పు చేసింది, చెడు నడత గల స్త్రీ కాబట్టి అని నింద మోపారు. అంటే ఇక్కడ నిప్పు వచ్చిందంటే అక్కడ పొగ వచ్చిందంటే నిప్పు ఉందని అర్థమా? ఎంత మాత్రమూ కాదు.
అదే రూమర్ అంత మాత్రాన తప్పు చేశారని కాదు,
రూమర్ వచ్చినంత మాత్రాన ఏదో వాస్తవం ఉంది అనుకోవడం ఇక్కడ కూడా రద్దు చేయబడింది. అంటే ఖురాన్ ప్రకారంగా రద్దు చేయబడింది, బైబిల్ ప్రకారంగా కూడా రద్దు చేయబడింది. తర్వాత ఆదర్శమూర్తి శ్రీ రాముల వారి గురించి వారి జీవితంలో చూసుకున్నట్లయితే సీతాదేవి గురించి, అమ్మ సీతాదేవి గురించి నిందలు వచ్చాయి. వస్తే ఆ రూమర్ వచ్చినంత మాత్రం ఏదో వాస్తవం ఉందనా అంటే నిప్పు లేదా పొగరాదు అన్న వాస్తవం అక్కడ కూడా రద్దు చేయబడింది. కాబట్టి ఎప్పుడైతే ఒక మంచి కోసం పాటుపడుతూ ఉంటామో, అంటే పండ్లున్న చెట్టుకే రాళ్ళు పడతాయి అన్నది ఎంతైతే వాస్తవమో ఇక్కడ కూడా వాస్తవం అనే విచక్షణతో ఆలోచించమని నేను చెప్తున్నాను. విషయం ఏంటంటే ఎప్పుడైతే నేను కంప్లైంట్ చేశాను, ఒకసారి జాగ్రత్త వినండి సార్. ఎప్పుడైతే నేను వీడియో చూశానో, వీడియో పరిశీలించానో, వీడియో పరిశీలించినప్పుడు అక్కడ నేను టంగ్ స్లిప్ అయ్యాను అని చెప్పి క్షమాపణ కోరుకున్నారు. ఇక్కడ చాలామంది ముస్లిం సోదరులు కూడా మాట్లాడుతున్నారు, కొంతమంది కొంతమంది మీడియా వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నేను చెప్పాలనుకున్న విషయం జా జాగ్రత్తగా వినండి. అసలు అక్కడ ప్రవీణ్ మాట్లాడిన విషయం ఏంటి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి మాట్లాడిన విషయం ఏంటి? ఇక్కడ తొంభై సంవత్సరాలు అని టంగ్ స్లిప్ అయ్యాను, కానీ తర్వాత నేను ఖురాన్ చదివాను, అప్పుడు నాకు తెలిసింది అరవై సంవత్సరాలే అని, కాబట్టి నేను క్షమాపణ కోరుకుంటున్నాను అన్నారు. ఇక్కడ ఖురాన్లో ప్రవక్త వారి వయసు గురించి ప్రస్తావన ఉండదు. అంటే ఖురాన్ చదివితే వయసు తెలిసిందన్నది కాదు. అయితే నిజంగా తొంభై సంవత్సరాలు అంటే ఎవరు కేసు పెట్టరండి. తొంభై సంవత్సరాలు అన్నంత మాత్రాన ఎవరి మనోభావాలు దెబ్బతినవు. తొంభై సంవత్సరాలు కాదు, అరవై మూడు సంవత్సరాలు ఎవరు బతికారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. అది కాదు, వారు చెప్పిన విషయాలు మీరు జా రెండే రెండు నిమిషాల వీడియోని జాగ్రత్తగా పరిశీలిస్తే అతని ఉద్దేశం ఏంటో, అతను ఎంత విషయాన్ని చిమ్మాడో అర్థమవుతుంది. ఏమంటున్నారు, తొంభై సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ఒక స్త్రీని భర్త చనిపోతే పెళ్లి చేసుకున్నాడు అని చెప్తూ దీనికి సంజాయిషి చెప్తూ ఏమంటారంటే వీళ్ళు, భర్త చనిపోయాడు కాబట్టి ఆ స్త్రీ వ్యభిచారంలోకి వెళ్ళిపోతుంది, వ్యభిచారిగా మారిపోతుంది, కాబట్టి వ్యభిచారిగా మారకుండా కాపాడడం కోసం ఒక తండ్రిగా భావించి పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకుంటే భర్త అవుతాడు తప్ప తండ్రి ఎలా అవుతాడు అని చెప్పేసి హేళనగా మాట్లాడడం జరిగింది. ఇది టంగ్ స్లిప్పా అన్నది క్వశ్చన్ అది ఒకటి. రెండవది వారు ఏమన్నారంటే, ఎవరు చచ్చిపోయినా కానీ వాళ్ళ భార్యల్ని తీసుకొచ్చి ఇంట్లో వేసుకుంటే ఆదర్శమూర్తి ఎలా అవుతారు అని ఇంకో విషయం, చాలా పెద్ద విషయం. ఇది టంగ్ స్లిప్పా అన్నది నా క్వశ్చన్. తర్వాత ఆదర్శమూర్తి అవ్వాలంటే యేసు ఆదర్శమూర్తి అని చెప్పేసి యేసుతో, జీసస్ క్రైస్ట్తో కంపేర్ చేస్తారు. ఆయన ఆదర్శమూర్తి తప్ప ఈయన ఆదర్శమూర్తి ఎలా అవుతాడు అని ప్రశ్నించి ఇద్దరిని కంపేర్ చేస్తారు. అంటే క్రైస్తవులకి ముస్లిమ్స్ మధ్య కంపారిజన్, జీసస్కి మొహమ్మద్ ప్రవక్తకి కంపారిజన్. అక్కడి నుంచి ఆగాడా? అదే రెండు నిమిషాల్లో పది తలలున్న రావణాసురుడు ఆదర్శమూర్తి ఎలా అవుతాడు? ఆదర్శమూర్తి కాదు కదా, మంది పెళ్ళాలని ఎత్తుకొచ్చేవాడు ఆదర్శమూర్తి ఎలా అవుతాడు అని ప్రవక్త ముహమ్మద్ వారిని రావణాసుడితో పోల్చడం జరిగింది. రాముడు ఆదర్శమూర్తి కానీ రావణాసురుడు ఆదర్శమూర్తి కాదు కదా అని చెప్పేసి ఈ విధంగా, అంటే ఇది టంగ్ స్లిప్పా? సరే, ప్రవీణ్ గారు క్షమాపణ కోరుతూ నేను తొంభై సంవత్సరాలు టంగ్ స్లిప్ అయిపోయాను, నన్ను క్షమించండి అన్నారు. తొంభై సంవత్సరాలు అనేది పాయింట్ కాదు అక్కడ. రావణాసుడితో మహమ్మద్ ప్రవక్తని పో పోల్చడము, రాముడితో పోల్చడము, జీసస్తో పోల్చడము, వాళ్ళు ఆదర్శమూర్తులు వీళ్ళు ఆదర్శమూర్తులు కాదని చెప్పడం. చివరికి ఏమన్నాడంటే ముస్లింలలో కూడా కొంచెం న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆలోచించాలి ఈయన ఎలా ఆదర్శమూర్తి అవుతాడో అని చెప్పేసి కూడా ప్రశ్నించారు. మహేంద్ర, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఇది టంగ్ స్లిప్ అంటారా? మీకు అనిపిస్తుంది ఇది మొత్తం వింటే?
అలా అనిపించట్లేదు.
లేదు. అంటే తొంభై సంవత్సరాలు ఉంది టంగ్ స్లిప్ అంటే ఒప్పేసుకుంటాం, మిస్ఇన్ఫర్మేషన్.
ఇలా చెప్పడం జరిగింది. అయితే
అంటే వాస్తవానికి నేను చూడలేదు అని చెప్పాలి, బట్ మీరు చెప్పిన తర్వాత సారాంశం వింటే ఇది టంగ్ స్లిప్ కాదు అని అంటారు.
మీరు చూడలేదని చెప్పాలి, టంగ్ స్లిప్ కాదు, రెండు నిమిషాల్లో
టంగ్ స్లిప్ ఎలా అంటామంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బదులు కేసీఆర్ అంటాం, అది టంగ్ స్లిప్. మళ్ళీ సారీ అండి అని అండి మళ్ళీ ఇది అంటాం. లేదు తొంభైకి బదులు అరవై అంటే అది కూడా టంగ్ స్లిప్. కానీ సారాంశం చెప్పిన తర్వాత టంగ్ స్లిప్ అంటే not considerable.
అంటే ఆ రెండు ఆ రెండు నిమిషాలలో ప్రవీణ్ గారు చెప్పాలని ప్రయత్నం చేసింది ఏంటంటే ఆయన ఆదర్శమూర్తి కాదు, ఆయన ఆదర్శమూర్తి ఎలా అవుతాడు అని మూడు నాలుగు సార్లు చెప్పారు. ఆదర్శమూర్తి అంటే జీసస్లా ఉండాలి, మొహమ్మద్ ఆదర్శమూర్తి కాదు అని చెప్పారు. రాముడు ఆదర్శమూర్తి కానీ రావణాసురుడు కాదు అని చెప్పి రావణాసుడితో పోల్చారు. అంటే చాలా ఇంకా ఏమన్నారంటే ముస్లింలలో ఉన్నటువంటి న్యూట్రల్గా ఉన్నవాడు ఆలోచించాలి దీని గురించి అని చెప్పి కూడా అప్పీల్ చేయడం జరిగింది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ ఏదో షఫీ చెప్తే చేసేసేవాళ్ళు కాదండి. షఫీ చెప్పాడు కాబట్టి డిపార్ట్మెంట్ చేసేసింది, గవర్నమెంట్ యాక్షన్ తీసుకుందంటే అది డిపార్ట్మెంట్ని బ్లేమ్ చేసిన వాళ్ళం అవుతాం. ఎప్పుడైతే నా కంప్లైంట్ వెళ్ళిందో పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా పరిశీలించింది. కేవలము ఈ ఒక్క వీడియో గురించి కాదండి, ప్రవక్త ముహమ్మద్ సల్లం వారి గురించి మాట్లాడటం కాదు. ఇప్పుడు చెప్పండి, ముహమ్మద్ ప్రవక్త వారి గురించి మాట్లాడారని చెప్పేసి కొన్ని ఫోన్ కాల్స్ వెళ్ళాయి, ఆ వీడియో డిలీట్ చేశారు కదా, చేశారు కదా. కేవలం ప్రవక్త ముహమ్మద్ వారి గురించి మాట్లాడారనుకుంటున్నారా ఆయన? కాదు. ప్రవీణ్ గత వీడియోస్ ఇప్పుడు పరిశీలించండి. ఆదం మొట్టమొదటి మానవుడు, మొట్టమొదటి ప్రవక్త ఆదం వారు వారి భార్య గురించి మాట్లాడారు. ఇబ్రాహీం ప్రవక్త, అబ్రహాం ప్రవక్త ఇబ్రాహీం వారు ఇద్దరు భార్యల గురించి మాట్లాడి ఉన్నాడు. ఇస్సాకు ప్రవక్త ఇస్సాక్ అలీ ఇస్లాం యొక్క భార్య గురించి మాట్లాడి ఉన్నారు. యాకోబ్ ప్రవక్త యాకోబ్ అలీ ఇస్లాం భార్య గురించి మాట్లాడి ఉన్నాడు. ఓకేనా? సొలొమోన్ సులైమాన్ అలీ ఇస్లాం భార్య గురించి మాట్లాడి ఉన్నారు. ఆ వీడియో ఇప్పుడు కూడా ఎందుకు అందుబాటులో ఉంది తెలుసా? ఎవరు కూడా దాని మీద కంప్లైంట్ చేసి ఫోన్ కాల్ చేసి చెప్పలేదు కాబట్టి అంతమంది ప్రవక్తల వీడియో ఇప్పుడు కూడా అందుబాటులోనే ఉంది. ఉన్నారా? అంటే ప్రవక్తల భార్యల గురించి చాలా చండాలంగా మాట్లాడే వ్యక్తి అంటే మొహమ్మద్ ప్రవక్తనంటేనే ముస్లింలు స్పందిస్తారా? లేదు. ఒక విషయం చెప్తాను నేను మీకు. విషయం ఏంటంటే ఒక వ్యక్తి ఏదైనా మాట్లాడుతుంటే ఏమని మాట్లాడుతున్నాడు, ఒక చిన్న ఒక వీడియో తన ఛానల్ ఇప్పుడు కూడా అందుబాటులో ఉంటే ఒక వీడియో మీకు ప్లే చేసి వినిపిస్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. ఎందుకంటే తొందరపాటులో నిర్ణయాలు తీసుకోకూడదు. మీరు నేను తొందరపాటులో ఆలోచిస్తాను. పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత గల డిపార్ట్మెంట్, వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకున్నారంటే చాలా పరిశీలించే ఆలోచన తీసుకుంటారు. ఒక వీడియో చూపిస్తాను మీకు, ఒక వీడియో మీకు వినిపిస్తాను, అతని ఆడియో ఏంటన్నది.
మహిళల కోసం మనమేగా మాట్లాడతాం. మహిళ స్వేచ్ఛ, మహిళలకు స్వేచ్ఛ కావాలని మాట్లాడేది మగవాళ్ళే, మహిళలకు చదువు కావాలనేది మగవాళ్ళే, మహిళలకు అన్ని రకాల సౌకర్యాలు కావాలనేది మగవాళ్ళే.
అంటే మహిళల గురించి మాట్లాడుతున్నారు, మహిళల కోసం మొత్తం చేసేది మగవాళ్లే అంటున్నారు. Okay, very good.
కానీ మనం వాళ్ళ కోసం పోరాడతా అంటే వాళ్ళు మనకు అవమానం తెచ్చి పని చేస్తా అంటారు. ప్రపంచంలో ఒక స్త్రీకి మగాడు విలువ తెచ్చింది కావచ్చు, కానీ ఒక స్త్రీ ఒక మగాడికి విలువ తెచ్చిన దాఖలాలు ఎక్కలేవు.
పూర్తి ప్రపంచంలో కూడా ఒక్క మహిళ కూడా మగాడికి విలువ తెచ్చిన దాఖలా ఒక్కటి లేదు. ఓకేనా?
ప్రపంచ చరిత్రలో చూడు, రాముడి నుండి మొదలు పెట్టుకుంటే బైబుల్లో ఉన్న ఆదాం వరకు కూడా స్త్రీ వల్ల అవమానమే కలిగింది తప్పించి స్త్రీ వల్ల ఎవరికి ఒక్క ఒక్క రూపాయి మందం కూడా కీర్తి పెరగలే.
శ్రీరాముడి దగ్గర నుంచి బైబిల్ వరకు కూడా, ఆదాం వరకు కూడా స్త్రీ వల్ల అపకీర్తే తప్ప ఎక్కడ కూడా విలువ రాలేదు అని స్త్రీలందరినీ కలిపి చెప్తున్నాడు. అంటే శ్రీరాముల వారి భార్య సీతాదేవి గురించి మాట్లాడుతున్నట్టే కదా, ఆదాం భార్య హవ్వ వారి గురించి మాట్లాడుతున్నట్టే కదా. అంటే ఏ ఒక్క స్త్రీ కూడాను కీర్తి వచ్చే విధంగా పని చేయలేదు అంటే ఇతని ఆలోచన ధోరణి చెప్పండి చూడండి.
ఒక స్త్రీ వెనక ఒక పురుషుడుండి ఆమెను మహారాణిగా చేస్తాడు, కానీ ఒక స్త్రీ పురుషుడు వెనక ఉండి ఒక్కని కూడా రాజుని చేసిన దాఖలాలు లేవు
అంటే కంప్లీట్గా స్త్రీలని తుడిచిపెట్టేస్తున్నాడు. స్త్రీలు దేనికి పనికిరాని వారు అని చెప్పేసి ప్రజెంటేషన్ తంది
ప్రపంచ చరిత్రలో. మీరు మీరు బైబుల్ నుంచి భగవద్గీత దాకా చూసుకోరు. స్త్రీ వల్ల పురుషుడికి అవమానమే కలిగింది తప్పించి స్త్రీ వల్ల ఏ పురుషుడికి కూడా ఒక్క ఇంచు మందం కూడా కీర్తి రాలే. ఇంచు మందం కూడా.
ఇంచు ముందు చరిత్రలో.
వాడి పోరాటమే వానికి కీర్తి తెచ్చి ఉంటది.
అంటే మగాడికి కీర్తి వచ్చిందంటే కేవలం మగాడు తాను చేసుకున్న పోరాటం వల్లనే కీర్తి వచ్చింది తప్ప స్త్రీ వల్ల ఇంచు మాత్రం కూడా పూర్తి ప్రపంచ చరిత్రలో ఎప్పుడు కూడా కీర్తి రాలేదు. ఇది అతని దృష్టిలో ఒక మహిళ. ఇప్పుడు చూడండి ఏమంటున్నాడు,
పోరాటమే ఆ పురుషుడికి కీర్తి తెచ్చి ఉంటది. ఆ పురుషుడి ఆలోచనలే ఆ పురుషుడికి ఆ గౌరవాన్ని తీసుకొచ్చి ఉంటాయి. కానీ స్త్రీ వల్ల ఏ పురుషుడికి కూడా ఏ పురుషుడికి కూడా ఈ సమంత కూడా గౌరవం దక్కలే. బైబుల్లో దేవుడు ఆదాము హవ్వ అనే ఇద్దరిని సృష్టిస్తాడు. మనుషులను సృష్టించి ఓ స్థలంలో ఇక్కడనే ఉండుర్రి మీరు, నేను మళ్ళీ వచ్చిపోయే వరకు మీరు ఎలాంటి ఆలోచన చేయకుర్రి అని చెప్తాడు. చెప్తే ఈమె ఉండేట్టు ఉంటుందా, ఒక ఒక షర్టు ఉంటుంది, ఈ షర్టు పండ్లు తినకుర్రి అని చెప్పిపోతాడు దేవుడు. దేవుడు అంటే ఫిజికల్గా కనబడాడు దేవుడు, స్వరం పరంగానే కనబడి ఇవి తినద్దమ్మా అంటే ఊకుంటారా? ఆడోళ్ళు ఊకుంటారా? అదే పండు తిని చూపెడుతుంది ఆమె.
ఎవరిని ఆడవాళ్ళందరినీ చూపిస్తున్నాడు అంటే వాళ్ళు ఊకోరు, వాళ్ళు తప్పు పని చేస్తారని చెప్పేసి ఆయన ప్రజెంటేషను.
అప్పుడే పాపంలో పడ్డాడు. దేవుడు ఏదైతే తినద్దన్నాడో ఆ పండును ఆ దాంతో తినిపిస్తుంది హవ్వ. కథం పాపం జరిగిపోయింది. దేవుడి ఆజ్ఞను అతిక్రమించడమే పాపం అంటారు బై బైబుల్లో. అతిక్రమించింది హవ్వ. ఒక హవ్వే కాదు, అబ్రహాం ఇద్దరు భార్యలు, యాకోబు భార్య, ఇస్సాకు భార్య, సొలొమోనుకు సంబంధించిన ఒక ఆమె, మొత్తం స్త్రీలే. మహ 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 మహా రాజులను కూడా వచ్చి ఇట్లా గంగల కలిపినట్టు కలిపింది. కాబట్టి ప్రపంచంలో స్త్రీకి హక్కులను సాధించిన మొగోళ్ళు ఉన్నారు, స్త్రీకి స్వేచ్ఛను సాధించిన మొగోళ్ళు ఉన్నారు, కానీ పురుషుడి గౌరవాన్ని పెంచిన ఒక్క స్త్రీ కూడా ఇప్పటివరకు ప్రపంచంలో లేదు.
అంటే ప్రపంచంలో ఒక్క స్త్రీ కూడా లేదు మగాడి గౌరవం తెచ్చిపెట్టినా కీర్తి తెచ్చినా లేదని మొత్తం కంక్లూజన్ అతను.
అందుకే స్త్రీలకు స్త్రీలకు అధికారం ఇవ్వకూడదు, స్త్రీలకు స్వేచ్ఛనివ్వకూడదు, స్త్రీలకు ఆ చదువు ఇవ్వకూడదు
స్త్రీలకి అధికారం లేదు, స్వేచ్ఛ ఇవ్వకూడదు, చదువు ఇవ్వకూడదు.
మనువు మనుధర్మశాస్త్రంలో రాసుకొచ్చిండు. స్త్రీని ఇంటికే పరిమితం చేయాలి అన్నాడు మనువు.
దాన్ని అంబేద్కర్ గారు మరి ఆ రోజున ఆయన ఏం ఆలోచించిండో కానీ దాన్ని కొట్టిపడేసిండు. కొట్టిపడేస్తే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటే వరకు.
అంటే వీడియో కంప్లీట్గా చూడండి మీరు, దీంట్లో ఒక రెండు నిమిషాలే ప్లే చేస్తాం నాకు సమయాన్ని బట్టి. ఇక్కడ ఏమవుతుంది అంటే స్త్రీకి స్వేచ్ఛ ఇవ్వకూడదు, అధికారం ఇవ్వకూడదు, ఏమి ఇవ్వకూడదు. ఎందుకంటే స్త్రీ అంటే కంప్లీట్గా పనికిరానేటువంటి స్థాయిలో తీసుకొచ్చేస్తే అంటే స్త్రీ అంటే విలువ లేదు. ఏ స్త్రీల గురించి మాట్లాడుతున్నాడండి? ప్రవక్తల స్త్రీల గురించి మాట్లాడుతున్నాడు, మహనీయులైన శ్రీరాముడి యొక్క భార్య గురించి మాట్లాడుతున్నారు, ఆదాం భార్య గురించి మాట్లాడుతున్నారు, సోలమన్ ప్రవక్త భార్య గురించి, ఇబ్రాహీం అలైహిస్సలాం ఇద్దరు భార్యల గురించి, ఇంతమంది ప్రవక్తల భార్యని కించపరుచుకుంటూ మాట్లాడుతూ ఏ ఒక్క స్త్రీ కూడా లేదని చెప్తున్నారండి. ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు పాకిస్తాన్తో మన వారు జరిగింది కదా, మరి ఇప్పుడు కమాండర్గా ఉన్నటువంటి ఇద్దరు కూడా స్త్రీమూర్తులే కదండి, ఇద్దరు స్త్రీమూర్తులే కదా భారతదేశం తరపు నుంచి పోరాడింది. అంటే స్త్రీలు లేరా భారతదేశానికి? ప్రధానమంత్రిగా స్త్రీలు లేరా?
ఉన్నారు కదా.
మనం అంతరిక్షానికి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు స్త్రీలు లేరా? అంటే స్త్రీ లేకపోతే అసలు ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు? స్త్రీమూర్తి లేకపోతే ప్రవక్తలైనా ఎక్కడి నుంచి పుట్టారు? ఋషులైనా ఎక్కడి నుండి ఎలా పుట్టారు? ఆ తల్లి గర్భంలోంచే పుట్టారు కదా. తల్లి లేకపోతే సృష్టి ఎక్కడ ఉంది చెప్పండి? అలాంటి స్త్రీ దేనికి పనికి రాదు అని చెప్పేసి ఇంత కించపరుచుకుంటూ మాట్లాడిన వీడియోలు పోలీస్ డిపార్ట్మెంట్ పరిశీలించరా?
అంటే కేవలం మొన్న జరిగిన సంఘటన కాదు కానీ ఓవరాల్గా ఇలాంటివన్నీ కలిపి.
అయితే మీరేమన్నారంటే వారికి చాలా చక్కటి పేరు ఉందన్నారు. హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని కించపరిచే విధంగా తను మాట్లాడితే తన మీద ఎఫ్ఐఆర్స్ అనే విషయం మీకు తెలుసా?
లేదండి.
తెలుసా అంటే జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో తన మీద వన్ ఇయర్ ముందు ఎఫ్ఐఆర్ ఉంది, సైబర్ క్రైమ్లో తన మీద ఎఫ్ఐఆర్స్ అనే విషయం మీకు తెలుసా?
ఎలాంటి ఎఫ్ఐఆర్స్ ఇవన్నీ?
శ్రీరాముల వారిని, లక్ష్మణుణ్ణి, సీతాదేవిని కించపరిచే విధంగా తను కామెంట్ చేస్తే దాని మీద ఎఫ్ఐఆర్స్ అయ్యాయి. ఇది పోలీస్ డిపార్ట్మెంట్కి తెలుసు కదా, మీకు తెలియకపోవచ్చు, నాకు తెలియకపోవచ్చు. ఇప్పుడు దీని గురించి ఒక మీకు ఒక చిన్న వీడియో ప్లే చేసి చూపిస్తాను. చికోటి ప్రవీణ్ గారు తెలుసు కదా, ధర్మరక్షణ సంస్థ ధర్మరక్షణ సంస్థ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది, కంప్లైంట్ ఫైల్ చేసింది. ఏమంటున్నారు చూడండి,
జై శ్రీరామ్ అండి.
చికోటి ప్రవీణ్ మాట్లాడుతున్నారు.
నిన్న మన గవర్నర్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ రామాయణ పారాయణం కానీ మరియు గీత పారాయణం చేస్తే మంచిదని చెప్పి ఒక హిందూ సెంటిమెంటల్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి కౌంటర్గా ఒక లుచ్చా యాదవ్, మరి అది జర్న జర్నలిస్ట్ ముసుగులో ఉన్న ఒక యాంటీ హిందూ సోషల్ ఎలిమెంట్, వాడి పేరు చిల్కా ప్రవీణ్, అతి దారుణంగా మన కోట్లాది మంది విశ్వసించే రాముడిపై, సీతపై, లక్ష్మణుడిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వాడు ఒక ట్విట్టర్ రిలీజ్ చేసినాడు. దానికి సంబంధించి మా యొక్క సంస్థ ధర్మరక్ష సంస్థ ఇవాళ ఫిలింనగర్ పోలీస్ స్టేషన్లో మరియు సైబర్ క్రైమ్స్లో రిపోర్ట్ చేయడం జరిగింది. వాడిపై కేసు కూడా కట్టారు. కానీ అరే చిల్కా ప్రవీణ్, నోటికొచ్చినట్టు మాట్లాడితే ధర్మరక్ష సంస్థ ఊకోదు, చికోటి ప్రవీణ్ ఊకోడు, మరి ఏ ఒక్క హిందూ సోదరుడు హిందూ వీరులు ఊకోరు. రోడ్డు మీద కనబడితే కుక్కను కొట్టినట్టు కొడతామని చెప్పి చెప్తున్నా. నువ్వు నమ్మకు నమ్మకపోయినా మాకు అయ్యేదేం లేదు. మా దేవుళ్ళ జోలికి కోట్లాది మంది విశ్వసించే మా ఆరాధ్య దైవాలను ఎవరన్నా అంటే మాత్రము తోలు రోడ్డు మీద తోలు తీస్తాం బిడ్డ అని చెప్పి ధర్మరక్ష సంస్థగా తరఫున నేను హెచ్చరిస్తున్నా. మరి ఒక ప్రతి ఒక్క హిందూ సోదరుడు గమనించాల్సిన విషయం, ఇవాళ ఏ నా కొడుకు పడితే ఆ నా కొడుకు మరి మన దేవుళ్ళ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. హిందూ సోదరులందరూ కూడా ఏకమే ఇసుంటి నా కొడుకులు రోడ్డు మీద కనబడితే కుక్కను కొట్టినట్టు కొట్టి కుక్క కాటుకు చెప్పు దెబ్బ లెక్క సమాధానం ఇవ్వాల్సిన టైం ఇది. ఎవరైనా ఊరుకుంటే మాత్రము మన హిందూ యొక్క ఐకమత్యం కోల్పోతుంటాము. ప్రతి ఒక్కరు కూడా ప్రతి హిందూ సోదరుడు స్పందించాల్సిందిగా మనవి చేస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
చికోటి ప్రవీణ్ గారు ధర్మరక్షణ సంస్థ తరపు నుంచి వన్ ఇయర్ బిఫోర్ అప్పుడే హిందూ దేవదేవతలకు సంబంధించి నెగిటివ్గా మాట్లాడని ఎఫ్ఐఆర్స్ బుక్ అయి ఉన్నాయి. ఇది పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియదా అంటా నేను. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం స్టడీ చేస్తుంది. మీకు మీరు బిజీ ఉండొచ్చు, నేను బిజీ ఉండొచ్చు. మనం ఒక కంప్లైంట్ ఇవ్వగానే వాళ్ళ యాక్షన్ ఎందుకు తీసుకుంటున్నారు? కంప్లైంట్ ఇవ్వగానే పోలీస్ డిపార్ట్మెంట్ కళ్ళు మూసుకుని కంప్లైంట్ తీసుకోదండి. బ్రదర్ షఫీ వచ్చేసాడు అని చెప్పేసి ఏముండదు అక్కడ.
ఇప్పుడు బయట ఒక సర్క్యులేషన్ కూడా నా వరకు వచ్చింది, నేను కూడా అనుకున్నదే ఇంకా వేరే వాళ్ళ మీద ఎత్తడం ఏంటికి, బ్రదర్ షఫీ గారు చేసినటువంటి పాపాలు తప్పులను కప్పుపుచ్చుకోవడానికి ఎక్కడ ఏం దొరకనప్పుడు మొహమ్మద్ ప్రవక్త వారిని ఒక మాట అన్నాడు, జారిపోయాడు కాబట్టి ఆ కేసు బలంగా పెట్టారు, ఇంకా అబ్బాయిని బ్లాక్మెయిల్ చేసి ఏదో లోపలికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు అని అనుకున్నాం.
సిటిజన్స్ ఏంటి ఇవన్నీ కూడా అపోహలు సార్.
కానీ వాస్తవంగా ఇంత
కాదు, ఇప్పుడు బ్రదర్ షఫీ ఒక కంప్లైంట్ మాత్రమే ఇచ్చాడు. నా వ్యక్తిగతంగా నన్ను ఈ విధంగా దూషిస్తున్నాడు, నాకు అపకీర్తి వచ్చే విధంగా చేస్తున్నాడు.
సరే ఈ కంప్లైంట్స్ అన్నీ ప్రవక్త వారి గురించి ఈ రకంగా అనడము, లేకపోతే ఇంతకు ముందు రాముల వారిని సీతా తల్లి దేవిని అలా అన్నారని అయినాయని అనుకుందాం.
అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను, ఒక ఒక విషయం చెప్తాను సార్.
సరే డైవర్షన్ కాకుండా
ఇక్కడ చాలామంది ఎఫ్ఐఆర్స్ ఎందుకు చేసుకుంటూ వచ్చారు తెలుసా? వీడియో డిలీట్ చేశాను అంటున్నాడు కదా, వీడియో లైవ్లో అందుబాటులో ఉంది. వీడియో లైవ్ చేసిన వీడియోలో అందుబాటులో ఉన్నప్పుడే ఎఫ్ఐఆర్స్ అన్నీ బుక్ అయ్యాయి.
ఓకే,
ఆ తర్వాత లైవ్లోంచి కట్ చేసి తీసేయడం జరిగింది అప్రమత్తమయ్యి.
అచ్చా, అంటే వీడియో డిలీట్ కాకుండా లైవ్లో ట్రిమ్ చేశారని అంటున్నారు.
అంటే నార్మల్గా అప్లోడ్ చేసిన వీడియో డిలీట్ చేశాడే తప్ప లైవ్లో అలాగే ఉంది, లైవ్ ఫుల్ లెంత్ వీడియోలో అది అలాగే సర్క్యులేట్ అవుతూనే ఉంది.
అచ్చా,
అది ఎప్పుడు తా ఎఫ్ఐఆర్స్ బుక్ అయిన తర్వాత తను అది ట్రిమ్ చేసి తీసేయడం జరిగింది. అంటే ఇక్కడ టంగ్ స్లిప్ కాదు, ఉద్దేశపూర్వకంగా మాట్లాడారు. ఈ ఒక్కసారే మాట్లాడలేదు, గతంలో కూడా మాట్లాడి ఉన్నారు. కేవలం ముహమ్మద్ ప్రవక్త వారి గురించే మాట్లాడలేదు, అనేక మంది ప్రవక్తల గురించి మాట్లాడి ఉన్నారు, ప్రవక్తల సతీమణుల గురించి మాట్లాడి ఉన్నారు, సీతాదేవి గురించి మాట్లాడి ఉన్నారు, ప్రవక్తల భార్యల గురించి మాట్లాడి ఉన్నారు, హిందూ దేవదేవతల గురించి మాట్లాడి ఉన్నారు. ఈరోజు నా గురించి, నా భార్య గురించి, నా కుటుంబం గురించి కూడా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇలాంటి వ్యక్తికి చెక్ పెట్టాలి కదా సార్. మరి పోలీస్ వ్యవస్థ ఎప్పటివరకు చూస్తుంది? ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థ దాని యాక్షన్. ఎందుకంటే నేను చట్టాన్ని నమ్మే వ్యక్తిని మహేంద్ర గారు, నేను చట్టాన్ని నమ్ముతాను, ధర్మాన్ని నమ్ముతాను. ధర్మంగా బతకమని చెప్తాను, చట్టానికి లోబడి ఉండమని చెప్తాను. ఎప్పుడు కూడా చట్టానికి మీరి చట్టానికి వ్యతిరేకంగా ఏ పని నేను చేయలేదు, చేయను. ధర్మానికి అధిగమించి ఏ పని చేయలేదు, నేను చేయను. ఎందుకంటే ధర్మో రక్షిత రక్షిత అని నమ్మే వ్యక్తిని. మనం ఎప్పుడైతే ధర్మాన్ని కాపాడతామో ధర్మమే మన కోసం నిలబడుతుంది. సత్యం మీద ఉంటే సత్యమే జయం ఉంటుందని చెప్పేసి. అయితే ఒక విషయం గమనించాలి, ఇక్కడ మీకు ఈ క్లారిటీ ఇచ్చాను. ఎక్కడైతే నిప్పులేందే పొగరాదు అన్నది ఆ సామెత కొట్టేయబడుతుంది. ఎందుకంటే గ్రంథాల వెలుగులో తప్పది. మన పూర్వీకులు మన ఇప్పుడు మన మీద నిందలు వచ్చాయి. వచ్చినప్పుడు పాండవులు ఉన్నారు, కష్టాలు కష్టకాలం వాళ్ళకి రాలేదా? రాముల వారికి కష్టకాలం రాలేదా? ప్రవక్త జీసస్ వారికి కష్టకాలం రాలేదా? ముహమ్మద్ ప్రవక్తకి కష్ట వచ్చాయి కదా. అంటే ఎప్పుడైతే ధర్మం మీద నిలబడతామో కష్టకాలాలు వస్తాయి. కష్టకాలాలు వచ్చినంత మాత్రాన ఏదో తప్పు చేసేసాం కాబట్టి ఇలా జరిగింది అనేది ఆలోచన తప్పు. ఎందుకంటే కొంతమంది భావిస్తున్నారు, దానికి నేను క్లారిటీ ఇవ్వాలనుకున్నాను.
రైట్,
ప్రవక్తలందరికీ వ్యతిరేకంగా మాట్లాడాడు, మహిళలకు వ్యతిరేకంగా మాట్లాడాడు. ఇంకో విషయం తెలుసా సార్? ఇంకో విషయం చెప్తాను నేను మీకు. చాలామంది అడిగారు, నిజంగా బ్రదర్ షఫీ తప్పే చేస్తుంటే ఆయన మీద కేసు పెట్టండి అన్నారు. ఆయన కేసు ఫైల్ చేయలేదు. ఎందుకు ఫైల్ చేయలేదు? ఆధారాలు లేకనా? లేక ఎందుకంటే రెండు రీజన్స్ అండి. ఫస్ట్ ఆధారాలు లేక, ఇంకో రీజన్ ఉంది. ఆ రీజన్ అంటే మీకు చెప్పమంటారా?
చెప్పండి.
చట్టం అంటే నమ్మకం లేదు ఆయనకి, కోర్టు వ్యవస్థ మీద నమ్మకం లేదు, అగౌరవంగా మాట్లాడతాడు. మీకు వీడియో వినిపిస్తాను. చట్టానికి వ్యతిరేకంగా అసలు చూడండి ఏం మాట్లాడతాడో వినండి ఒకసారి.
అరిచినా ఈ చట్టానికి దళితుల అరుపులు వినబడవు, దళితుల గోసలు కనబడవు, దళితుల ఆర్తనాదాలు ఈ రాజ్యానికి వినబడవు. కాబట్టి దళితుల మీద దాడి జరిగితే తిరిగి ప్రతి దాడి ద్వారానే ఈ దాడులను కట్టడి చేయాలి.
దాడి జరిగితే ఏం చేయాలంట?
మళ్ళీ ప్రతి దాడి
ప్రతి దాడి చేయాలి. అంటే చట్టాన్ని ఆశ్రయించని చెప్పట్లేదు.
ప్రతి దాడి ద్వారానే ఈ దాడులను కట్టడి చేయాలి. హింస జరిగితే ప్రతి హింస జరిగితేనే ఈ దాడులు ఆగుతాయి, లేకపోతే ఈ దాడులు ఆగవు. నువ్వు అరిచినా ఈ చట్టానికి
హింస జరిగితే ఏం చేయాలంట? ప్రతి హింస చేయాలి.
ప్రతి
ఇంకా చెప్తాడు ఆ వీడియో కంప్లీట్గా మీరు వింటే మీకు అర్థమవుతుంది.
పరిష్కారం ఏంది? నేను ఒక్కటే చెప్తున్నా, వేల ఏళ్లుగా ఎవడో దాడి చేయడం, మాకు న్యాయం కావాలని రోడ్లెక్కి దళితులు అరవడం, వేల ఏళ్లుగా ఇదే జరుగుతున్నది. మీకోసం ఎవడో ఆకాశం నుండి ఊడిపడడు. మీలో ఉన్న మీరే మీ శక్తిని గ్రహించి మీకు మీరే పరివర్తన చెంది మా మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయని మీకు మీరే రియలైజ్ అయ్యి ఎవరైతే మీద మీరు మీద దాడి చేసిందో మీరు ప్రతి దాడులకు దిగితే తప్ప ఈ దాడులు ఆగవు.
motivation చేస్తున్నాడు. దాడి చేస్తే చట్టాన్ని ఆశ్రయించని చెప్పట్లే, ప్రతి దాడి చేయండి. ఇంకా తర్వాత అంటాడు కోర్టుని ఆశ్రయించి మీకు న్యాయం జరగదు అంటున్నాడు. కోర్టుని ఆశ్రయించినా మీకు న్యాయం జరగదు, మీరు ప్రతి దాడి చేయాల్సిందే, హింసకు ప్రతి హింస చేయాల్సిందే. ఇది ఇతని స్ట్రాటజీ. అంటే చట్టం అంటే నమ్మకం లేనటువంటి వ్యక్తి ప్రజల్ని మోటివేట్ చేస్తున్నాడు, చట్టం వేస్ట్, ప్రతి దాడే చేయండి అంటే. ఇక్కడ చూడండి ఎంత క్రిమినల్గా ఆలోచిస్తున్నాడు. మీకు విషయం చెప్తానండి. మా గురువు గారు గంపా నాగేశ్వరరావు గారు, ఇంపాక్ట్ ఫౌండేషన్ మీకు తెలుసు, తెలుగు రాష్ట్రాలకు తెలుసు. నాలాంటి వేల మందిని తయారు చేశారు గంపా నాగేశ్వరరావు గారు. నేను వారి శిష్యులు ఒక శిష్యుడిని. గంపా నాగేశ్వరరావు గారు నా ఒక ప్రోగ్రాం ఆర్గనైజ్ చేశారు. నా ప్రోగ్రాం ఆర్గనైజ్ చేస్తే ఈ ప్రవీణ్ గంపా నాగేశ్వరరావు గారికి ఫోన్ చేసి, వాడు పెద్ద దుర్మార్గుడు అండి, వాడు మర్డర్ చేశాడు, వ్యభిచారి, వాడు ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేశాడు, మీరు పెట్టొద్దని చెప్పేసి ఫోన్ చేస్తే గంపా నాగేశ్వరరావు గారికి నా మీద ఉన్న నమ్మకం మీద సో చూద్దాము చేద్దామని చెప్పేసి ప్రోగ్రామ్ కంటిన్యూ చేశాము మేము. చాలా ఎక్సలెంట్ సక్సెస్గా ఈవెంట్ అయింది. ఆ తర్వాత ఈ ప్రవీణ్ ఇంకో వీడియో తయారు చేసి పెడతాడు, గంపా నాగేశ్వరరావు గారి గురించి అంత గౌరవప్రదంగా సమాజానికి ఇంత గొప్ప సేవ చేసినట్టు గంపా నాగేశ్వరరావు గురించి అంటాడు, వాడు వీడు అని మాట్లాడతాడు, వాడి భాగవతం బయట పెడతానని చెప్తాడు, అసలు motivational స్పీకర్లు అందరి భాగవతం బయట పెడతానని చెప్తాడు. అంటే సమాజంలో మంచి చేసేవాడు ఉండకూడదా? అంటే మంచి అంటే ఎంత అసహ్యం ఇతనికి, మంచి వెంట ఎందుకు ఇతనికి పడదు? అంటే motivational స్పీకర్లు అందరూ భాగవతం బయట పెట్టేస్తాడా? గంపా నాగేశ్వర గారు భాగవతం బయట పెట్టేస్తాడా? ఏం మాట్లాడుతున్నాడు, ఏం చెప్పాలన్నాడు? ఒక వీడియోలో తను మాట్లాడతాడు, పదిహేను సంవత్సరాల ఒక అమ్మాయి, పద్నాలుగు పదిహేను సంవత్సరాల అమ్మాయి స్టేజ్ ఎక్కి మైక్ పట్టుకొని మాట్లాడుతుంది కాన్ఫిడెన్స్ గురించి, లీడర్షిప్ గురించి. మంచిదా చెడో సార్? అది మంచిదే కదా.
మంచిదే కదండి.
తను ఏమంటున్నాడు విన్నాడు సార్, తన ఆలోచన విధానం తెలియాలి కదా. తను ఏమంటున్నాడు చూడండి.
పాప పద్నాలుగు సంవత్సరాలు ఉండదు, మీకు వినిపిస్తాగా, జస్ట్ పద్నాలుగు సంవత్సరాలు ఉండదు. ఆ పర్సనాలిటీ డెవలప్మెంట్ అర్థమైపోయిందట ఆమెకు. పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఏంటిదో అర్థమైపోయిందట.
అంటే పద్నాలుగు సంవత్సరాల అమ్మాయికి పర్సనల్ డెవలప్మెంట్ అర్థమైపోవడం తప్ప?
వరల్డ్ బుక్ రికార్డ్స్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచించకూడదు అంటే ఆ అమ్మాయిని బుల్లింగ్ చేస్తున్నాడు ఇప్పుడు చూడండి.
Team lead,
Two days workshop attend అయిన తర్వాత నేను నేర్చుకున్నది పట్టుదల,
చిన్న పిల్ల పట్టుదల అట. పట్టుదల స్పెల్లింగ్ ఏందో తెలియదు, పట్టుదల అర్థం ఏందో తెలియదు. అంటే తల్లులే
పట్టుదల ఉండకూడదా? ఈరోజు టెన్త్ క్లాస్ పిల్లలు చాలామంది డిప్రెషన్ కలిపి సూసైడ్ చేసుకున్నారు, ఫెయిల్ అయిపోయారని. మంచిగా చదవాలన్న పట్టుదల ఉండడం తప్పైపోయిందా? అంటే ఏం చెప్పాలనుకున్నాడు ఇతను? నాలో పట్టుదల వచ్చింది అని చెప్తుంటే ఏం చెప్తున్నాడు తను? పెద్ద నేరం చేసినట్టుగా మాట్లాడుతున్నాడు.
పిల్లల్ని ఇట్లా తయారు చేసి చాలా గొప్పగా ఫీల్ అవుతున్నారు.
అంటే తల్లులే పిల్లల్ని ఇట్లా తయారు చేస్తున్నారంట. అంటే పట్టుదల ఉండడం పెద్ద నేరమా? ఇదే పెద్ద తప్పు జరిగిపోతుంది. అంటే మంచిని చూడలేడు, గుడ్ అంటే తనకి పడదు, బ్యాడే కావాలి, గొడవలే కావాలి. ఇంత సైకిక్గా ఆలోచిస్తున్నాడు చూడండి.
జస్ట్ తొమ్మిదో తరగతి ఎనిమిదో తరగతి ఈ అమ్మాయి ఏసి చూపెడితే బాగుండదు, గలీజ్గా ఉంటుంది, పిల్లల ప్రైవసీని దెబ్బతీసినట్టు.
ఏసు చూపిస్తే ఎందుకు బాగోదు? ఆ పాప వీడియో యూట్యూబ్లో ఉంది, వేల మంది చూస్తున్నారు. చాలా ప్రౌడ్గా మాట్లాడింది, ఎలా మాట్లాడాలో స్టేజ్ మీద మంచి స్పీచ్ ఇచ్చింది. నీ దృష్టికోణం తప్పు ఉంది కాబట్టి నువ్వు బాగోదనిపిస్తుంది నీకు.
కాన్సన్ట్రేషన్, ఒక టీంని ఎలా లీడ్ చేయాలి.
ఈమె టీచర్ల ఆధ్వర్యంలో పెరుగుతుంది, ఈమె అంటే టీం లీడ్ చేస్తుంది.
అంటే నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్న పాపలో లీడర్షిప్ ఉండకూడదా? ఇప్పుడు సార్ సెకండ్ క్లాస్ చదువుతున్న పిల్లలకు కూడా క్లాస్ లీడర్ ఉండడా?
ఉంటాడు. గిన్నీస్ వరల్డ్ బుక్ రికార్డ్ కొట్టిన వాళ్ళు ఉన్నారు, ఉండాలి కదా.
క్లాస్ లీడర్స్ ఉంటారుగా, లీడర్షిప్ కావాలి కదా.
అవును,
Fifth class, second class, tenth class పాప లీడర్షిప్ గురించి మాట్లాడుతుంటే ఏమొక లీడర్షిప్ అర్థమైపోయిందంట. అంటే ఏం చెప్పాలనుకుంటున్నాడు సార్?
ఈమె టీచర్ల దగ్గరికి పోయి చదువు నేర్చుకొని రావాలి. పద్నాలుగు పదమూడు సంవత్సరాల అమ్మాయితోటి మాట్లాడిపిస్తున్న మాటలు ఏది? వాణ్ణి వాడు ప్రమోట్ చేసుకోవడానికి, వాడి బిజినెస్ని వాడు ప్రమోట్ చేసుకోవడానికి,
ఒక్కసారి స్టేజ్ మీదకి వచ్చి స్టేజ్ ఎక్కడానికే భయపడే పిల్లలు స్టేజ్ ఎక్కి మాట్లాడే స్థాయికి వచ్చారు. ఇలా ఇతను మాట్లాడుతుంటే ఆ పాప వింటే ఇంకోసారి స్టేజ్ ఎక్కడానికి భయపడదా సార్? మానసికంగా దెబ్బతీస్తున్నట్టే కదా. అంటే తప్ప అన్న ఫీలింగ్ రాదా? అంటే ఏం చేయబోతున్నాడు ఇతను?
వాడి అబద్ధాలను వాడు ప్రమోట్ చేసుకోవడానికి, వాడి అక్రమాలను దాచిపెట్టుకోవడానికి
నన్ను ప్రమోట్ చేస్తుంది అమ్మాయి అంటున్నాడు. నా క్లాసెస్ అటెండ్ అయిన వాళ్ళు వేల మంది ఉన్నారు. సాక్ష్యం టెస్ట్ మనీస్ నుండి వందల టెస్ట్ మనీస్ యూట్యూబ్లో ఉన్నాయి. డెబ్బై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, నలభై సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు స్టూడెంట్స్ ఎంతోమంది ఉన్నారు, బిజినెస్ పీపుల్ ఉన్నారు, టెస్ట్ మనీస్ ఉన్నాయి. నేను మాట్లాడిస్తే మాట్లాడతారా? నేను మాట్లాడిస్తే మాట్లాడతారా? లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ జరిగే టెన్ డేస్, దాంట్లో అటెండ్ అయిన వాళ్ళందరూ కూడా టెస్ట్ మనీస్ పెడుతున్నాను, వినండి, యూట్యూబ్లో ఉన్నాయి, బ్రదర్ షఫీ ఛానల్లో ఉన్నాయి, వినండి. అంటే వాళ్ళతో నేను మాట్లాడిస్తే మాట్లాడతారా? వాళ్ళే డబ్బులు కడతారంటే వాళ్ళే నన్ను ప్రమోట్ చేస్తారా? అంటే మాట్లాడే అర్థం పడదాం ఉండాలి కదా సార్.
చిన్న చిన్న పిల్లలతోటి కూడా వీడు గొప్పోడు, పర్సనల్ డెవలప్మెంట్ అంటే ఏంటి, టీం అంటే ఏంటి, అసలు టీం అంటే ఏంటిది తెలుసా? పదమూడు సంవత్సరాల అమ్మాయికి టీం అంటే ఏంటిది అనేది?
అటెండ్ అయిన తర్వాత నేను నేర్చుకున్నది పట్టుదల, కాన్సన్ట్రేషన్.
అబ్బా ఊరిని
ఒక టీంని ఎలా లీడ్ చేయాలి, ఒక టీం లీడర్కి ఉండే గోల్ ఏంటి, టీం మొత్తంని ఎలా నడిపించాలి, థింగ్స్ని ఎలా కేర్ చేసుకోవాలి, థింగ్స్ని ఎలా ఇన్నోవేట్ చేయాలి, ఇంకా బెస్ట్గా ఎలా చూడాలి, ఇంకా బెస్ట్గా.
ఊరిని బై హార్డ్ పట్టించిన అన్నట్టు, బై హార్డ్ పట్టించి ఇప్పుడు ఇది ఎంకరేజ్ చేసేది ఎవరో కాదు, సొంత తల్లులే ఎంకరేజ్.
అంటే సొంత తల్లులు మంచి వైపు ఎంకరేజ్ చేయడం పాపం అయిపోయింది, పాపం అయిపోయింది. బట్టి కొట్టిచ్చేసాడు. అంటే ఏదో విధంగా బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో, అంటే ఎక్ నేను చెప్పాలనుకున్న ఉద్దేశం ఏంటంటే మంచిని చూడలేడు. గంపా నాగేశ్వరరావు గారు లాంటి అంత గొప్ప వ్యక్తుల్నే కించపరుచుకుంటూ వాడు వీడని మాట్లాడి నీ బాగోతో బయటపడతానంటే ఎక్కడ చూసినా కానీ ఒకే ధోరణి, మంచి కాదు చెడే, చెడు గురించే ప్రమోషన్ ఉంది. అంటే సైకిక్గా ఆలోచనలు మారిపోయాయి సార్. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ ఇవన్నీ స్టడీ చేస్తుంది కాబట్టే వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. ప్రతి ఇంట్లో కూడా ఈరోజు అప్పులు అనేవి సర్వసాధారణం అయిపోయాయి. ఈరోజు చూడండి, ప్రతిదానికి ఖర్చులు పెరిగిపోయాయి, ఎక్స్పెన్సెస్ బాగా అయిపోయినాయి. మనిషి ఇన్కమ్ దానికి సరిపోవట్లేదు, అప్పు చేయడం తప్ప వేరే మార్గం లేకుండా పోయింది. ఏం చేయాలి? ఏం చేస్తే మనీ మన దగ్గర నిలబడుతుంది? లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఏదైతే అట్రాక్ట్ చేస్తామో అది మన లైఫ్లోకి వస్తుంది. కేవలం అట్రాక్షన్ అయినా దాన్ని చేసే పద్ధతి ఏంటిది? అఫర్మేషన్స్ పర్ఫెక్ట్గా చేసే పద్ధతి ఏంటిది? విజువలైజేషన్ చేసే పర్ఫెక్ట్ పద్ధతి ఏంటిది? గ్రాటిట్యూడ్ ఏ విధంగా ఉండాలి? మన కోసం యూనివర్స్ పని చేసేలా చేయాలంటే ఏం చేయాలి? మన లైఫ్లో ఏదైనా రావాలంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? ఇవన్నీ కూడా చాలా క్లారిటీగా రావాలి sir. Authentic way of law of attraction మాట్లాడుతున్నాను. దీని బేస్ ఏంటంటే బైబిల్ ఓల్డ్ టెస్ట్మెంట్, న్యూ టెస్ట్మెంట్లో లా ఆఫ్ అట్రాక్షన్ ఫార్ములాసే ఉన్నాయి. ఖురాన్ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? వేదాసు, ఉపనిషత్సు, ఇంకా మరి చెప్పాలంటే భగవద్గీత స్ట్రాంగ్గా ఏం లా ఆఫ్ అట్రాక్షన్ ఇస్తుంది. ఇక్కడ కనుక మనం కరెక్ట్గా తెలుసుకుంటే మన లైఫ్లో చాలా గొప్ప మార్పు తెచ్చుకోవచ్చు. ఎవరైనా తన లైఫ్లో మార్పు తెచ్చుకోవాలనుకుంటే అప్పులు తీర్చుకోవాలనుకుంటే, వాళ్ళ లైఫ్లో డబ్బు నిల్వ అవ్వాలనుకుంటే, ఎప్పుడు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు మెయింటైన్ చేయాలి అన్న ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఈ లాస్ నేర్చుకోవాల్సిందే. మన టెన్ డేస్ క్లాసెస్ అటెండ్ అవ్వాల్సిందే. ఈ టెన్ డేస్ క్లాసెస్లో చాలా క్లారిటీగా తెలిసిపోయాయి, అథెంటిక్ లాస్ తెలుస్తాయి, లైఫ్లో మార్పు అనేది వస్తుంది. సో ఈ క్లాసెస్ చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు మార్నింగ్ ఫైవ్ నుంచి సెవెన్ వరకు ఉంటాయి. వందే వంద రోజుల్లో, హండ్రెడ్ డేస్లో మీ అప్పులన్నీ తీర్చుకోవాలనుకుంటే ఈ క్లాసెస్ సరిపోతాయి. ఈ క్లాసెస్ని ఫాలో అయిపోతే సరిపోతుంది.